Hello hi friends, welcome to my channel. And ఆలుగడ్డ కర్రీ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. సో నేను కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసాను, ఫ్రై లాగా చేస్తాను. అంటే లైక్ ఇప్పుడు ఫ్రైలో మనం ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి ఏమి వేయకూడదు కదా. సో నా ఆలు కర్రీనే ఫ్రై లాగా చేసి చూపించబోతున్నాను. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను పచ్చిమిర్చి ఆనియన్ వేసాను. కొద్దిగా వేగిందాక శుభ్రంగా కడిగిన ఆలూని ఇలా మొత్తం వేసేసాను. ఎంతైతే తీసుకున్నానో అంత ఇలా తీసేసుకొని అంతా నూనె పట్టేలాగా ఇలా కలేస్తున్నాను. కలిపిన తర్వాత ఆ ముక్కలకి నూనె అంతా ఇలా నేను పైన ఇప్పుడు మీకు కలుపుతూ ఉంటే కనిపిస్తుంది కదా, అలా పట్టిన తర్వాత మూత పెట్టేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ పాటు దాన్ని మూత తీయకుండా అలాగే పెట్టి ఉంచండి. ఎందుకంటే మనం మళ్ళీ మళ్ళీ కలిపితే కూడా అది తొందరగా కుక్ అవ్వదు. సో ఇలా ఆల్రెడీ మనకు సగం ఉడికిపోయి అక్కడ కనిపిస్తూనే ఉంది. సో ఇప్పుడు ఇలా హాఫ్ ఉడికిన తర్వాత దీంట్లో ఇలా కింది నుంచి మీరు అన్ని కలపండి. దీంట్లో చిటికెడు పసుపుని యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్లనే ఏదైనా తీసుకోవాలి, ఓకేనా? సో ఇప్పుడు దీంట్లోనే చిల్లీ పౌడర్ని వేస్తున్నాను. కొంచెం ఫ్రైలో మంచిగా స్పైసీ ఉంటేనే బాగుంటుంది. పిల్లలు తినరు కదా అని చెప్పి నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నా, మీరు ఎక్కువ వేసుకోండి. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు యాడ్ చేసి మూత పెట్టేసుకున్నాం. తొందరగా ఉడకాలంటే లాస్ట్కి నేను ఉప్పుని యాడ్ చేశాను. సో కారంలో ఉంటుంది కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేయండి, ఉప్పు వేసాం కాబట్టి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన ఆలూ కర్రీని నా స్టైల్లో చేసి చూపించాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel.